అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కొబ్బరి లౌజు ఉండలు తయారీ విధానం చూద్దాం. దానికి కావాల్సినవి ఇలా తురుము పెట్టుకున్న కొబ్బరి ఒక 3 కప్పులు, తాటి బెల్లం ఇలా నలగొట్టుకుని కప్పున్నర తీసుకోవాలి, నెయ్యి, యాలక్కాయల పొడి. నేను తాటి బెల్లం తీసుకున్నా, మీరు మామూలు బెల్లం కూడా తీసుకోవచ్చు. తాటి బెల్లం అయితే కాస్త టేస్ట్ బాగుంటుందని చెప్పి తాటి బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. కొబ్బరి తురుముని ఫ్రై చేసుకుందాం మనం. దీంట్లో ఆ చెమ్మ ఉంటుంది కదా, ఆ చెమ్మ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కాసేపు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుందాం. బెల్లం కరగ తీసుకోవాలి కదా, ఇది మనకు పాకం అవసరం లేదు, బెల్లం కరిగితే చాలు. వాటర్ ఏం పోయకుండా బెల్లాన్ని ఇలాగా స్టవ్ మీద పెట్టుకుని కాసేపు ఇది బెల్లం కరిగేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచుకుందాం. చూసారు కదా, బెల్లం కరుగుతుంది. ఇలాగ మనం తిప్పుకుంటే అడుగంటకుండా ఉంటుంది. కాసేపు ఇది లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇది పొడి పొడిలాడుతుంది. ఇంకాసేపు ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఇంకాస్త కరగాలి బెల్లం. మనకి ఇది పాకం ఏమి రావసరం లేదు, బెల్లం కరిగితే చాలు. చూసారు కదా, ఇంకొంచేపు ఫ్రై అవ్వాలి మనకి ఇది. ఇంకా మనకి ఇది పొడి పొడిగా రావాలి. ఇంకా కొంచెం చెమ్మ ఉంది, ఆ చెమ్మ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం తిప్పుతూ ఉంటే అడగంటకుండా ఉంటుంది, లేదంటే అడగంటిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకుందాము. బెల్లం కరిగిపోయింది మొత్తం. చూసారు కదా, జిగురు జిగురుగా అంటుకుంటుంది. ఇలా అంటుకుంటే చాలు, మనకు బెల్లం రెడీ అయినట్టే. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. కొబ్బరి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఆ బెల్లం పాకం పోసేసుకుందాము. ఇలాగా వడగట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం ఒకసారి ఇది కలిపేసుకుందాం. తాటి బెల్లంతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది బాగా ఫ్రై అవ్వాలి, ఎందుకంటే మనకి ఉండ చేసుకోవడానికి వచ్చే విధంగా కలుపుకుందాం. ఒక చిటికుడు సాల్ట్ వేసుకుందాం. ఏ స్వీట్లోనైనా మనం కొంచెం చిటికుడు సాల్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం.
కొద్దిగా యాలక్కాయల పొడి, ఇలాగా ఒకసారి కలుపుకుందాం. చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకుంటే నెయ్యి మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్, అది మన చాయిస్ అది. కానీ నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉండలు చేసుకోవడానికి ఇది రెడీ అయిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఉందాం. చూసారు కదా, ఇది మొత్తం దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి ఇది ఉండకు వచ్చిద్దో లేదో ఒకసారి చూద్దాం. చూసారు కదా, లడ్డూలాగా వస్తుంది కదా. ఇప్పుడు మనం ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉండలు చుట్టేసుకుందాం. ఇలాగా ఉండలు చుట్టేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. కొబ్బరి ఉండలు ఇలా వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలి, చల్లారిందంటే గట్టిపడిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేడిగా ఉన్నప్పుడే చుట్టుకుంటే మనకి ఉండలు చక్కగా నీట్గా వస్తాయి. చూసారు కదా, కొబ్బరి లౌజు ఉండలు తయారీ విధానం చాలా టేస్ట్గా ఉంటుంది. తాటి బెల్లంతో కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.